అందరికీ శుభమస్తు. ఈరోజు మా ఇంట్లో అనంతపద్మనాభస్వామి నోములు జరిగినవి. నోములు అయిపోయిన తరువాత ఇదిగో ఇలా మేము మా దంపతులము మా అత్తగారికి వస్త్రాలు సమర్పించుకొని వారి ఆశీస్సులు చక్కగా తీసుకున్నాము. మా అత్తగారు చాలా పెద్ద ఆవిడ. ఆవిడకి వస్త్రాలు పెట్టిన తరువాత ఆవిడని లేచి నిలబడి మా పక్కకి రమ్మనమని చెప్పాము. చూడండి, ఆవిడ వచ్చి మా పక్కకి అలా నిలబడింది. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు అంటే మా తోడుకోడళ్ళు, ఇది ఈ నోము అనేది కుటుంబంలోని పెద్దవాళ్ళు అందరూ కలిసి చేసుకునేది. మా మామగారు అన్నదమ్ములు నలుగురు ఉంటే నలుగురు అన్నదమ్ములు పిల్లలము కలిసి మేము చక్కగా చేసుకుంటాము. ఇంకా పెద్దవాళ్ళు కాలం చేశారు, ఇక వారి పిల్లలమైన మేము చేసుకుంటున్నాము. ఇప్పుడు మేము మా తోడుకోడలు వాళ్ళు అందరం చేసుకుంటూ పిల్లలకి ఆశీస్సులు అనేది మనం ఇప్పించాలి. మన పెద్దవాళ్ళం ఉన్నప్పుడు వాళ్ళకి ఇప్పిస్తూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మా తోడుకోడలు అంటే మా వారి తమ్ముడు, మర మా వారి మరదలు అంటే మా నాకు తోడుకోడలు, వారిద్దరు మా అత్తగారి ఆశీస్సులు తీసుకున్న తర్వాత మా దంపతుల ఆశీస్సులు తీసుకొని వారు నిలబడ్డారు. వారు నిలబడ్డ తర్వాత మా మామగారి తమ్ముడు అంటే మా మామగారు నలుగురు అని చెప్పారు కదా, నలుగురిలో లాస్ట్ ఆయనకి ఒక కొడుకు, వారు వారి దంపతులు కూడా మాతో పాటు కలిసి పూజ చేసుకున్నాం. ఇది ఎక్కడ జరిగినా ఒకళ్ళింట్లోనే జరగాలి అనే సంకల్పం నేనే చెప్పాను. అందుకని మామగారు నలుగురు అన్నదమ్ములలో ఎవరింట్లో అయినా సరే మేము అందరము కలిసి పూజ చేయాలి అనే సత్సంకల్పం అన్నమాట. ఇప్పుడు మా చిన్న మరిది, అందరికంటే చిన్నవాడు అయిన ఆ చిన్న మరిది దంపతులు ముందుగా మత్తగారు ఆశీస్సులు తీసుకొని, ఆ తర్వాత మా దంపతుల ఆశీస్సులు తీసుకొని, ఆ తర్వాత మా మరిది దంపతులు ఆశీస్సులు తీసుకున్నారు. ఏదో మన గుర్తుగా ఉంటుందని ఇరవై రూపాయల నోట్లు అందరికీ తలా ఒక మూడు మూడు దంపతులకి మూడు మూడు ఇచ్చాము. ఇక పిల్లలు వస్తారు చూడండి. ఇప్పుడు మా పెద్ద బాబు మా పెద్ద బాబు వచ్చి వాళ్ళ మా మా అమ్మ మా అమ్మ ఆశీస్సులు ఒక్కొక్కళ్ళు అసలు ఏం బతిలాడించుకుంటారో రమ్మనమంటే. వాళ్ళ మా అమ్మ ఆశీస్సులు తీసుకున్నాడు మా పెద్ద బాబు. చక్కగా ముందు ఆశీస్సులు తీసుకోవటం ఏమో కానీ డబ్బులు ఇవ్వండి అంటూ అడుగుతారనమాట. అది ఎంత అందంగా ఉంటుందో కదా. వాళ్ళ మా అమ్మ ఆశీస్సులు తీసుకున్నాడు. ఆ తర్వాత మా దంపతులవి, తర్వాత వాళ్ళ పెద్ద బాబు బాబాయి వాళ్ళవి, ఆ తర్వాత ఇంకొక బాబాయ్ ఆశీస్సులు తీసుకొని వాడు మా దగ్గరికి వచ్చి మళ్ళీ ఇరవై రూపాయల నోట్లు మూడు కొత్తవి అవి తీసుకొని వాడు అక్షంతులు తీసుకొని వాళ్ళ బాబాయ్ పక్కన నిలబడ్డారు. మా పిల్లలకి ఇది అలవాటే, ప్రతి పండక్కి ప్రతిసారి ఇలా చేసుకుంటాం. ఇప్పుడు మా చిన్నోడు వస్తాడు. మా చిన్నోడు అల్లరోడు, వాడొచ్చి వాళ్ళ మా అమ్మ ఆశీస్సులు, వాళ్ళ అన్నయ్య దగ్గర డబ్బులు తీసుకుంటాడు చూడండి, వాళ్ళ మా అమ్మ ఆశీస్సులు, తర్వాత మా దంపతుల ఆశీస్సులు, ఆ తర్వాత వాళ్ళ బాబాయి పిన్ని ఆశీస్సులు, ఆ తర్వాత ఇంకొక బాబాయి పిన్ని ఆశీస్సులు. ఈ అమ్మాయి ఈ పిల్లలిద్దరు ఆడపిల్లలు, మా చిన్న తోడుకోడలు పిల్లలు, వాళ్ళకి ఏం అర్థం కావట్లా. ఆ తర్వాత వాళ్ళ అన్నయ్య ఆశీస్సులు. అక్షంతులు చూడండి సరిగ్గా వేయలేదు పిన్ని, నాకు ఇంకా ఎక్కువ వెయ్యి అంటూ అడిగి మరీ వేయించుకుంటాడు. పిల్లలకి అక్షంతులు అంటే ఎంత ఇష్టమో, నెత్తి మీద అలా ఉంటే వేయించుకొని మళ్ళీ ఎక్కడ కింద పడతాయో అని చేతులు పట్టుకొని ఇంకా వాళ్ళ అన్నయ్య ఆశీస్సులు తీసుకొని వాడు చక్కగా అదిగో మేము ఇచ్చిన డబ్బులు తీసుకొని వాళ్ళ అన్నయ్య పక్కన నిలబడతాడు. వాళ్ళ అన్నయ్య పక్కన నిలబడిన తర్వాత మా మరిది గారి యొక్క పెద్ద కుమారుడు వాడు వచ్చి వాళ్ళ మామ ఆశీస్సులు, మావి, వాళ్ళ అమ్మా నాన్నవి, ఇంకొక మరిది అయిన వాళ్ళవి, వాళ్ళ ఆశీస్సులు చక్కగా చూడండి ఎంత ముద్దుగా దండం పెడుతున్నాడో వంగి శ్రద్ధగా భక్తిగా. ఆ తర్వాత అన్నలిద్దరు ఆశీస్సులు, మా పిల్లలిద్దరు ఆశీస్సులు చక్కగా అక్షంతలు వేయించుకొని ఇక వాడు కూడా నిలబడతాడు. మళ్ళీ అక్షంతలు తీసుకోవాలి, డబ్బులు తీసుకోవాలి, అక్షంతలు తీసుకోవాలి. మా దగ్గరే ఉన్నాయి డబ్బులు అక్షంతలు, అందుకనే అందరూ వచ్చి మా దగ్గర డబ్బులు అక్షంతలు తీసుకొని అందరికీ మూడు నోట్లే ఏదో సరదాగా మళ్ళీ అందరికీ వేయటానికి అక్షంతలు వాడు తీసుకున్నాడు. ఇక ఇప్పుడు చిన్నోడు వస్తున్నాడు. చిన్నోడు కూడా అందరి దగ్గర ఆశీస్సులు తీసుకొని పాపం కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. వాళ్ళ పే మా మా పిల్లలిద్దరూ వాళ్ళ అన్నయ్య ఆశీస్సులు అలా తీసుకొని వాడు కూడా మా దగ్గరికి వచ్చి మూడు నోట్లు అక్షతలు అలా తీసుకున్న తర్వాత చూడండి ఆ చిన్నది బుజ్జిది ఎంత చక్కగా అందరికీ వైనంగా దండం పెడుతుందో. మా తోడుకోడలు చి పెద్ద కూతురు అన్నమాట. అది కూడా ఎంతో వైనంగా ప్రతి ఒక్కళ్ళ పాదాలకి చక్కగా నమస్కరిస్తూ ఎంత ముద్దుగా దండం పెడుతుందో. ఆడపిల్లలు ఉన్న ఇల్లు ఉంటే అదే అందం అండి, చక్కగా మంచిగా ఉంటుంది. కాళ్ళకు పట్టీలు పెట్టుకుంటే గల్లు గల్లున నడుస్తూ ఉంటే చూడండి అక్షంతలు వేయలేదని కాళ్ళు అలానే పట్టేసుకుంది వేయమని. ఎంత ముద్దొచ్చిందో ఆడపిల్లలు ఉండేసేసరికి. హారతి పళ్ళెం పట్టుకున్నా కూడా చక్కగా ఎంత బాగుందో. ఇక అన్నయ్యలకి అందరికీ వేయమని వీళ్ళిద్దరూ చెప్తూ ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కళ్ళ దగ్గర అక్షంతలు వేసేదాకా లెగవట్లా అది. ఇక దాన్ని కూడా నిలబడమని చెప్పాం. దానికి ఒక చెల్లెలు ఉంది, బుజ్జి చెల్లెలు.
అమ్మ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని అక్షంతలు తెచ్చుకోపో అని చెప్పని చెప్తూ ఉన్నారు. ఇక ఈ చిన్నది వచ్చేసేసరికి చెల్లిని తీసుకొని వెళ్ళింది వాళ్ళ మా అమ్మ దగ్గరికి, అంటే మా అత్తగారి దగ్గరికి. దానికి అంత కొత్త కొత్తగా ఉన్నారు అందరూ. అందులో దానికి పాపం జ్వరం వచ్చింది. ఇక ఇదన్నీ చేయలేక ఏదో ఏడ్చేసేసింది. ఇక అందరం వెళ్ళి దానికే అక్షంతలు వేసేసాం. ఇది.